హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ప్రమిదలు అయితే చూసారా, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఇవైతే నేను పిండి దీపాలండి. పిండి దీపాలు అయితే చేసేసాను. ఎందుకంటే మనకు కార్తీక మాసం అనేది వచ్చేసిందిగా ఫ్రెండ్స్. నెలంతా స్టోర్ చేసుకొని ఇలా దీపాలు అయితే వెలిగించుకోవచ్చు. నెల రోజులు నిలవ పెట్టుకోవచ్చండి పిండి దీపాలు అయితే. చూసారా ఎంత చక్కగా ఉన్నాయి కదా. మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ చేసుకోవచ్చు. నేనైతే చూసారా వెలిగించి తులసమ్మ దగ్గర కూడా పెట్టాను. అలానే కొబ్బరి చిప్పలో పెట్టి నీళ్ళల్లో కూడా పెట్టానండి. ఇది ఎలా తయారు చేసేదో చూసేద్దామా? ముందుగా అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. అలానే చిన్న టీ గ్లాసు బియ్యం పిండి తీసుకోవాలి. అలానే కొంచెం బెల్లం తీసుకోవాలండి. అలానే మనం వెలిగించుకుంటాం కదా చిన్నవి అదే ఆరతకపూరం బిళ్ళలు, అవి కూడా 10-15 తీసుకోవాలి. అలా తీసుకొని శుభ్రంగా అట్లా నలిపేయాలండి. పొడి పొడిలా చేసేయాలి. చేత్తో నలిపిస్తే నలిపేయచ్చు, లేదంటే దేంట్లో అయినా దంచి పొడి చేసుకొని కూడా వేసుకోవచ్చు. అలానే కొంచెం కొబ్బరి నూనె వేసుకోవచ్చండి. అలా నెయ్యి ఉంటే వేసుకోవచ్చు, ఆవు నెయ్యి, కానీ నా దగ్గర లేదు కాబట్టి నేనైతే కొబ్బరి నూనె అయితే వేసానండి. ఆ మొత్తం కలిపేటట్టు మొత్తం కలుపుకోవాలి. కానీ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ మొత్తాన్ని ఇలా కలిపేసాం కదా, రెండు భాగాలుగా విడదీయాలండి. కొంచెం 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 విడదీసుకున్న పిండిని ఒక దాంట్లో ఒకటైతే వేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఈ మిగతా దాంట్లో మనం రెండు కలర్స్గా చేసుకోవచ్చండి. ఒక దాంట్లో పసుపు వేస్తున్నాను. పసుపు వేసి మనం చపాతీల ముద్ద ఎంత గట్టిగా కలుపుకుంటాము అలానే మెత్తగా కాదు గట్టిగా కాదు, మీడియంలో కలుపుకోవాలండి. ఇదిగోండి పసుపు వేసి ఇలా చేసాం కదా, కొంచెం వాటర్ పోసుకొని, ఎక్కువ పోసేమాకండి వాటరు, చూసుకుంటూ కలుపుకోండి. కానీ చాలా చాలా బాగుంటుంది. మనకి ప్రమిదలతో గొడవ ఉండదండి. ప్రమిదలు నల్లగా అయిపోయి ఇది అయిపోతాయి కదా. చూసారా, పసుపు ముద్ద అయితే పక్కన పెట్టేసుకుందాం. అలానే కుంకుమతో అయితే చేసుకుందామండి. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే పసుపు కుంకుమతో అయితే చేశానండి. ఇదిగో నెక్స్ట్ దాంట్లో అయితే కుంకుమ అయితే వేశాను. అలానే అది కూడా సేమ్ ప్రాసెస్లో అది కూడా ముద్ద చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, కానీ చాలా బాగుంటాయండి. ఒకసారి ఇలా మీరు ట్రై చేయండి. చూడండి ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు దాన్ని చపాతీల ముద్దలాగా మనం చపాతీ ఎలా చేసుకుంటామండి ఆ ప్రాసెస్లో చేసుకోవాలి.
కొంచెం పిండి ఎక్కువగానే వేయండి, ఎందుకంటే అలా అంటుకోకుండా ఉంటుంది. కొంచెం పిండి ఎక్కువగానే వేస్తే మనకి కర్రకి కూడా దేనికి కూడా అతుక్కోదు, ఇలా నీట్గా వస్తుందండి. ఇలా గ్లాస్ ఉంటుంది కదా, అంచులేని గ్లాస్ అయితే బాగా కటింగ్ అయ్యిద్దండి. చిన్నవి ఉన్నా సరే పర్వాలేదు, నా దగ్గర చిన్నది లేదు కాబట్టి నేను ఈ గ్లాస్ అయితే వాడాను. ఈ ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవాలి. చూసారా, ఆ రౌండ్గా వచ్చాయి కదా చిన్న చిన్న బుడ్డు బుడ్డి చపాతీలు. దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు మనం చూడండి ఎలా తయారు దీపాలు అయితే రెడీ చేసుకోవాలి. బొటన వేలుతో మధ్యలో ప్రెస్ చేసుకుంటూ దీపం అయితే మనం 5 కోణాలు అయితే పెట్టుకోవాలండి. మీ ఇష్టం ఏ మోడల్ అయినా చేసుకోవచ్చు. నేనైతే దీపారాధనకు 5 కోణాలు ఉంటాయి కదా, ఆ 5 కోణాలు అయితే పెట్టుకున్నాను. చూడండి ఇలా చాలా నీట్గా వస్తాయండి, చాలా చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా ఉంటాయి. ఫ్యాన్ కింద అయినా ఆరిపోతాయి ఇవి. చూడండి అలా చూసారా, కలర్స్ కలర్స్ కూడా మనం చేసుకోవచ్చు. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసుకోవచ్చు, కానీ చాలా చాలా బాగుంటుందండి. చూడండి పసుపు అయిపోయింది కదా, ఇప్పుడు కుంకుమ మొత్తం కూడా అలానే ఆ ప్రాసెస్లోనే మొత్తం చేసేసుకోవాలండి. చూడండి చేసేసుకున్నాం కదా, ఇదిగోండి పసుపు కుంకుమ మొత్తం అయితే అలా ఇలా రెడీ చేసేసుకోవాలి. చూసారా, నేను చూపించినట్టు విధంగా రెడీ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా వస్తుందండి ఈ ప్రాసెస్ అయితే. ఇవి ఇలా రెడీ చేసుకున్న దాన్ని మనం ఎండలో పెట్టుకోవాలండి. చూడండి నేనైతే 1-2 రోజులు ఎండలో పెట్టాను. చూసారా ఎలా ఎండిపోయాయో, అసలు ఏమి పగుళ్ళు కూడా రావండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.